Hi guys, this is Raghav. ఒకసారి ఈ వీడియోస్ చూడండి. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్లోనే హైటెక్ సిటీలో
You ain't stopping me. Step aside, motherfucker. I said twenty-three, going on a spree. You just said.
రోజు ఇలాంటి ఘటనలు చూస్తున్నాం మనం. అక్కడ స్టంట్లు, రేసింగ్లు, రీల్స్, సోలోగా, డ్యూయట్గా, అలాగే రోడ్డు పైన గ్రూప్ డ్యాన్సులు చేస్తున్నారు. అది కూడా Hitech City, Mind Space, Knowledge City, Cyber సిటీలో. అక్కడ ఎంతోమంది ఫారెన్ డెలిగేట్స్, కంపెనీ సీఈఓస్, యువ ఎంటర్ప్రీనర్స్ తిరిగే ఏరియా అది. ఎంతోమంది బీటెక్ అయిపోయి, ఎంటెక్ అయిపోయి జాబ్ల కోసం ప్రయత్నించే ఒక కలల సౌధం అది. మీరు డే టైంలో చూస్తే అక్కడ బీటెక్ అయిపోయిన వాళ్ళు, ఎంటెక్ అయిపోయిన వాళ్ళు అక్కడ జాబ్ కొట్టాలని చెప్పేసి ఒక్కొక్క కంపెనీ ముందు రెజ్యూమ్లు పట్టుకొని ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలని చెప్పేసి లైన్లో నిలబడతారు. నేను ఈ మధ్య ఒకసారి టీ హబ్కి వెళ్ళాను. అక్కడ ఎంతోమంది యువ ఎంటర్ప్రైనర్స్ వాళ్ళ ఐడియాలు షేర్ చేసుకొని గవర్నమెంట్తో ఏదైనా స్టార్టప్ కంపెనీలు పెట్టాలా, ఇలా ఒకవైపు యువత అలా ఆలోచిస్తుంటే మరోవైపు ఏమో యూత్ ఇలా రోడ్ల పైన స్టంట్లు చేస్తున్నారు, రీల్ చేస్తున్నారు. టీ హబ్, my home బూజా, అలాగే నాలెడ్జ్ సిటీ, ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఉన్నటువంటి రోడ్లు అవి. అక్కడ జాబ్ కొట్టాలి, అలాంటి కంపెనీలో ఉద్యోగం సాధించాలనేది ఎంతోమంది యువతకు ఒక డ్రీమ్ అది. నాకు కూడా ఒక పెద్ద డ్రీమ్ ఉండేది ఇలాంటి కంపెనీలో జాబ్ చేయాలని. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయి ఉన్నాను. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయి నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు శిల్పకళా వేదికలో సంతోష మ్యాగజైన్ ఫస్ట్ యానివర్సరీ ఈవెంట్కి పాస్ వస్తే నేను వెళ్ళాను. అది ఇప్పుడు ఉన్నటువంటి సైబర్ టవర్ పక్కన శిల్పారామంలో శిల్పకళా వేదికలో అది ఈవెంట్ అయిపోయి నేను నైట్ వచ్చి సైబర్ టవర్ ముందు నిలబడ్డాను. అది బస్ స్టాండ్. ఇప్పుడు మేఫిల్ బిల్డింగ్ ఏదైతే ఉందో అది బస్ స్టాప్. అప్పుడు అక్కడ అక్కడ ఈ బిల్డింగ్స్ కానీ ఏవి లేవు, ఆ నాలుగు రోడ్లు మాత్రమే ఉండేవి. అక్కడ నిలబడి ఒకసారి నేను సైబర్ టవర్ వైపు చూశాను. నేను కూడా బాగా చదివిండి, నేను కూడా ఇంటర్మీడియట్ పాస్ అయితే, నేను బీటెక్ చేస్తే ఇలాంటి కంపెనీలో నాకు కూడా జాబ్ వచ్చేది, నేను కూడా బాగా చదవాలి, నేను ఫెయిల్ అయిపోయిన సబ్జెక్టులు పాస్ అవ్వాలి, నేను మంచిగా చదివి ఇలాంటి కంపెనీలో ఎప్పుడైనా ఒకసారి జాబ్ కొట్టాలని చెప్పేసి ఒక డ్రీమ్ ఉండే నాకు అప్పుడు. అనుకున్నట్లుగానే నా ఇంటర్మీడియట్ పాస్ అయిపోయాను. అలాగే four years bachelor degree complete చేశాను. ఒకరోజు టూ థౌజండ్ సెవెన్ ఎయిట్లో నేను మా క్లాస్మేట్ యొక్క హస్బెండ్ మైండ్ స్పేస్లో ఉన్నటువంటి అసెంచర్లో వర్క్ చేస్తుంటే నేను అతను కలవడానికి ఒకరోజు వెళ్ళాను. మైండ్ స్పేస్ తెలుసు కదా అందరికీ, building number one two three four five six అలా ఉంటాయి, ట్వంటీ థర్టీ అట్లా ఉంటాయి. అక్కడ అసెంచర్ ఉంటుంది. లోపలికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఒకసారి చూస్తే అన్ని కార్పొరేట్ కంపెనీలు, డెలాయిట్, కాగ్నిజెంట్, అసెంచర్, అదొక హైదరాబాద్ సిలికాన్ వ్యాలీ లాగా నాకు అనిపించింది. ఇలాంటి కంపెనీలు జాబ్ కొట్టాలి, నా నా బ్యాచిలర్ డిగ్రీ అయిపోయిన తర్వాత కూడా నేను ఇలాంటి కంపెనీలు జాబ్ కొట్టాలని మళ్ళీ నేను నిర్ణయించుకున్నాను. అనుకున్నట్లుగానే నా డిగ్రీ అయిపోగానే ఫస్ట్ కంపెనీ నేను ఒక కార్పొరేట్ కంపెనీ జాబ్ కొట్టాను. ఆ తర్వాత అసెంచర్, అమెజాన్, అలాగే హెచ్సిఎల్ ఇలాంటి టాప్ కంపెనీలో థర్టీన్ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నాను. నాలాగే చాలామందికి అలాంటి కంపెనీలో జాబ్ కొట్టాలి, లైఫ్ సెటిల్ అవ్వాలి అని చెప్పేసి ఎంతో మందికి ఉంటుంది. బీటెక్ అయిపోయిన వాళ్ళకి, ఎంటెక్ అయిపోయిన వాళ్ళకి.
అక్కడికి వచ్చి అలా మన ప్యాషన్ని నెరవేర్చుకోవాలి, మన డ్రీమ్స్ నెరవేర్చుకోవాలి. కానీ అలాంటి ఏరియాకి వచ్చి ఇలాంటి రీల్స్ చేస్తూ ఇవన్నీ నీతులు అనుకోవచ్చు, మీరు నీతులు చెప్తున్నాడు చేస్తాను, నేను లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. బట్ ఇలా పది మంది న్యూసెన్స్ అయ్యే పని మనం ఎప్పుడు చేయకూడదు. నీకు బైక్ రేసింగ్ ఇంట్రెస్టా, బైక్ తీసుకొని లాంగ్ రైడ్ చేయండి, ఎవరు లేని ప్లేస్లో మీ టాలెంట్ ఏదో చూపించండి. రీల్స్ చేసిన హైదరాబాద్ చాలా పార్కులు ఉన్నాయి, మీ ఇంటి పైన చేసుకోవచ్చు, మీ ఇంట్లో చేసుకోవచ్చు, స్టూడియోస్లో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. బట్ నేను కూడా ఎంజాయ్ చేస్తాను లైఫ్, నేను చేసినట్లుగా కూడా ఇంకెవరు చేయరు. ఫైవ్ డేస్ జాబ్ చేస్తాను, వీకెండ్ కార్లో బైక్ పైన వెళ్ళి సిటీ అవుట్స్కట్లో మంచి నేచర్లో బార్బిక్యూ పెట్టుకొని పెయింటింగ్స్ చేస్తూ ఫోటోగ్రఫీ అలా ఎంజాయ్ చేస్తాను. నాకు పెద్ద స్పోర్ట్స్ బైక్ ఉంది, నేను లాంగ్ రైడ్ వెళ్తాను, ట్రావెలింగ్ అంటే ఇష్టం. బట్ ఎంజాయ్ అనేది లైఫ్ సెల్ఫ్గా అలా ఉండాలి, కానీ పబ్లిక్లో న్యూసెన్స్ చేసేటట్టుగా, అందరూ మనల్ని చేదరించుకునేటట్లుగా, పది మందికి ఇబ్బంది కలిగేటువంటి ఈ ఇలాంటిది ఏదైతే ఉందో అది మానుకోవాలి. ఇప్పటి ఉన్న యువత బాగా చదువుకోండి, చదువుకున్న తర్వాత జాబ్ సాధించండి, మంచి మంచి ప్యాకేజీలు ఉన్నాయి ఇప్పుడు, లక్షలు సంపాదించవచ్చు. అదన్నీ వదిలేసి చదువుకునే వయసులోనే ఇలాంటి రీల్స్, ఇలాంటి స్టంట్లు ఇది కరెక్ట్ కాదేమో నేను చిన్న సజెషన్ అంతే. ఇంత జరుగుతుంటే పోలీస్ ఏం చేస్తుంది, గవర్నమెంట్ ఏం చేస్తుంది నేను అనట్లేదు. ఫస్ట్ ఈ పిల్లల పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వాళ్ళు జాగ్రత్త పడాలి. బట్ ఇప్పుడు పేరెంట్స్ అసలు పిల్లవాళ్ళు ఏం చేస్తున్నారు, బయట ఏం జరుగుతుంది, మానిటరింగ్ లేదు. నేను కొన్ని కొన్ని స్కూల్స్కి వెళ్తున్నప్పుడు చాలా టీచర్ల నుంచి ఎన్నో న్యూస్లు వినాల్సి వస్తుంది. ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లల్లోనే చాలా చెప్పుకోలేని ఘటనలు మనం చూస్తున్నాము. బట్ అవన్నీ నేను చెప్పలేను ఇప్పుడు బయట ఏం జరుగుతుంది అనేది మీకు కూడా తెలుసు. బట్ పేరెంట్సే ఇక్కడ చాలా జాగ్రత్త పడాలి. పేరెంట్స్ క్రమశిక్షణ లేకపోతే మాత్రం పిల్లలు చాలా చెడిపోయే అవకాశం ఉంది. సో ఇది చిన్న సజెషన్ మాత్రమే, నేను ఎవరిని నేను క్రిటిసైజ్ చేయట్లేదు, యూత్ని ఎవరిని నేను అనట్లేదు. బట్ మీకు కూడా కొన్ని ప్యాషన్ ఉండాలి, మంచి సంపాదించాలి నేర్చుకోవాలి, తెలివి నేర్చుకోండి. బయట ఏం జరుగుతుంది, ఏ పాలిటిక్స్ ఏం జరుగుతున్నాయి, రాజకీయాలు ఎలా జరుగుతున్నాయి, ఎవరికి ఓటేయాలి, ఎవరు మంచి నాయకులు. ఇప్పుడున్న యువతకు అసలు ఏది తెలియదు, దేశం ఏమవుతుంది, ఏం జరుగుతుంది, బిజినెస్ నాలెడ్జ్ లేదు, కమ్యూనికేషన్ లేదు, ఒకరికొకరు ఎలా మాట్లాడుకోవాలో తెలియదు. బట్ ఇవన్నీ పేరెంట్స్ వాళ్ళకి కొంచెం చిన్నప్పటి నుంచే గైడెన్స్ ఇవ్వండి. ఎంతసేపు చదువు, మార్క్స్, ప్యాషన్, తల్లిదండ్రులకు ఉన్న ప్యాషన్ అంతా పిల్లల మీద చూపిస్తున్నారు, అది కాదు, వాళ్ళ కష్టం విలువ చూపించండి. పిల్లలకి లైఫ్ పైన కొంచెం కొంచెం అవేర్నెస్ చేయండి ఇప్పటి నుండి, చిన్నప్పటి నుండి. చాలామంది అనుకుంటారు నా పిల్లలు ఇంకా చిన్న పిల్లలే కదా, సిక్స్త్ క్లాస్ కదా, ఫిఫ్త్ క్లాసే కదా, మా పాప చిన్నదే కదా, ఇప్పటి నుంచి ఏం చెప్పాలి అని అనుకుంటారు. కానీ తను స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచే వాళ్ళ ఏజ్కి తగ్గట్లుగా మీరు గైడెన్స్ ఇవ్వండి. సొసైటీలో ఎలా ఉండాలి, ఒక ఒక ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ తర్వాత ఎలా ఒకరితో ఒకరు కమ్యూనికేట్ ఎలా చేసుకోవాలి, మీకు ఏదైనా బిజినెస్ ఉంటే వాళ్ళకు నేర్పించండి, డబ్బు ఎలా సంపాదించాలి, కస్టమర్తో క్లయింట్తో ఎలా మాట్లాడాలి చిన్నప్పటి నుంచి నేర్పించండి, బయట ఏ వస్తువు ఎక్కడ దొరుకుతుందో నేర్పించండి. ఆడపిల్లలకు ముఖ్యంగా కంపల్సరీ కొంతమంది సిగ్గు వచ్చి కూడా పిల్లలు చిన్నప్పటి నుండి, చిన్న వయసు నుండి బయట అలా ఉంటారు, ఇలా ఉంటారు, మీరు అలా నడుచుకోండి, ఇలా నడుచుకోండి, ఇప్పటి నుంచే చెప్పడం నేర్చుకోవాలి. ఇప్పుడు యూత్ కూడా ఆలోచించండి. చాలామందికి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళంటి ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. ఇలాంటి వాటిని ఇంకెవరైనా చేస్తే కనుక గవర్నమెంట్ కూడా, పోలీస్ వాళ్ళు కూడా చాలా స్ట్రిక్ట్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది నేను చెప్పాలనుకున్నాను. Thank you, thanks for watching.